అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు, నేను చిట్యాల పంచాయతీ కార్యదర్శిని అండి. మా విలేజ్లో 3 డయేరియా కేసులు గోపాలపురం సిహెచ్సి పరిధిలో నమోదైనాయండి. నేను పొద్దున వీటి కోసమని ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి 2 వాటర్ ట్యాంకులు కూడా వెంటనే శ్రీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ వాటర్ సప్లై బంద్ చేసి వాటర్ బంద్ చేసి క్లీన్ చేయడం జరిగిందండి. అలాగే గ్రామంలోను బాధితుల ఇళ్ల దగ్గర ఆ ఏరియాల పరిసరాలంతా కూడా శుభ్రం చేసి పొద్దు నుంచి కూడా శానిటేషన్ కార్యక్రమాలు చేస్తున్నామండి. అలాగే మన గ్రామంలో వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది
ప్రాథమిక చికిత్స కేంద్రం మెడికల్ క్యాంప్.
ప్రాథమిక చికిత్సా కేంద్రాన్ని కూడా నిన్నటి నుంచి ఏర్పాటు చేయడం జరిగిందండి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర. ప్రస్తుతానికి ఆ బాధితులు ప్రజెంట్ ఇప్పుడు ఒక్కొక్కరు కోలుకుంటున్నారండి. ప్రజెంట్ అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు సార్. అందరికీ నమస్కారం అండి. Thank you sir. RD news.
అందరికీ నమస్కారం అండి. నేను చిట్యాల
ఏంటి?
విహెచ్ఎస్ హెల్త్ సెక్రటరీని అండి, ఏఎన్ఎం గారు మాట్లాడుతున్నాను. అయితే నిన్న డైరీ కేసులు వచ్చినాయండి, చిట్యాల నుంచి 3 కేసులు అండి. అయితే వెంటనే మేము సిహెచ్సికి వెళ్ళి మా కేసుల్ని మేము చూసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో చూసుకుని వచ్చామండి. మా ఏరియాలో మొత్తం మా ఆశా వర్కర్లు మేము టీమ్ వైజ్ కింద విడిపోయి వాళ్ళందరికీ సర్వేలు చేసి ఇంటింటికి సర్వే చేస్తామండి. ఎవరికైనా వాంతులు విరోచనాలు ఉన్నా సరే వాళ్ళకి ట్యాబ్లెట్లు ఇవ్వడం, జింక్ ట్యాబ్లెట్లు ఇవ్వడం, మెట్రోజిల్ ఇవ్వడం, ఫ్యూరాజిల్ ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నామండి. మేము సర్వే చేస్తున్నామండి. అందరూ బాగానే ఉన్నారండి. ఏరియాలో వాళ్ళు రికవరీ అయ్యారండి. ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ డిశ్చార్జ్ చేస్తానన్నారంటండి డాక్టర్ అమ్మ గారు. అందరూ బాగానే ఉన్నారు, గ్రామస్తులు అందరూ బాగానే ఉన్నారండి. సెక్రటరీ గారు కూడా, పంచాయత్ సెక్రటరీ గారు కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా చేపట్టారండి. అందరూ హెల్త్ సిబ్బంది అందరూ అప్రమత్తంగా ఉండి మేము అందరికీ సర్వేలు అయ్యి చేస్తున్నామండి. అందరికీ thank you అండి.